నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా ఈరోజు చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి మనకు. జీపీఓలకు సంబంధించినటువంటి పోస్టుల భర్తీకి రెండో విడత నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అంటే ఉన్నోనికి అన్నీ, లేనోనికి ఏమీ లేదన్నట్టుగానే అనిపిస్తుంది. మరొకసారి అవసరమా? ఒకసారి పెట్టారు, అయిపోయింది, మళ్ళీ ఒకసారి ప్రభుత్వము చొరవ తీసుకుని పెట్టడం అవసరమా? ఓకే, ఆల్రెడీ ఉద్యోగం ఉంది, ఆ ఉద్యోగం చేసుకోవచ్చు కదా వాళ్ళు, మళ్ళీ దీనికి రెండోసారి అవకాశం ఇవ్వడం ఏంటి? మరి నోటిఫికేషన్ల పైన కూడా ఇంత ప్రేమ ఉండాలి. ఎందుకంటే ఒక నోటిఫికేషన్ వచ్చింది, వెంబడి ఇంకో నోటిఫికేషన్ వేయడానికి సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది. మరి ఎందుకో ఒక నెలలోనే రెండు సార్లు ఎగ్జామ్ పెట్టుడు ఎందో అర్థం కానటువంటి పరిస్థితి. నిజంగా చెప్పాలంటే అందరూ కూడా నిరుద్యోగులతోటి ఆడుకుంటున్న వాళ్ళే అనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. పోస్టుల్లో అవసరమైన వృధాగా ఉన్నవే అనేటువంటిది రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలన్న ఆర్థిక శాఖ ఆదేశం. అసలుకి ఇప్పుడున్న ఇప్పటి వరకు ఉన్నటువంటి పోస్టులు ఎన్ని, ఎన్ని పోస్టులు మనం భర్తీ చేయాలి, ఎన్ని పోస్టులు అక్కడ మనకు అంటే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉన్నాయి అనేటువంటిది, ఇవన్నీ కూడా ఇప్పుడు అడగడం అనేటువంటిది కాలం వృధా చేస్తున్నట్టు అవుతుంది. సో ఏది ఏమైనా ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. త్వరలో జూనియర్ లెక్చరర్లకు పదోన్నతులు, టీచర్లకు కూడా పదోన్నతులు, త్వరలోనే డిప్యూటీ EO పోస్టులకు నోటిఫికేషన్. ఈ త్వరలో అనేటువంటి పదము తెలంగాణ వచ్చినప్పటి నుంచి వింటున్నా, నాకైతే విసుగు అనిపిస్తుంది. ఎస్ఆర్నో కామెంట్ చేయండి మిత్రులారా. మొత్తం నూట నలభై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వనన్న టీజీపీఎస్సీ. ఇంకా మంత్రులు చెప్తారు, ఏమని చెప్తారంటే ఇంకా త్వరలో త్వరలో త్వరలో, ఇవన్నీ కూడా మంత్రులు చెప్తూనే ఉంటారు. వాటికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు అయితే అన్నిట్లో ఇట్లనే ఉంటుంది. క్యాబినెట్ విద్యా అంశాలపై చర్చ అనేటువంటిది, అదే రకంగా రవాణా శాఖలో పోస్టుల భర్తీకి చర్యలు ఇంకా అయిపోయాయి, అన్ని ఇట్లనే ఉంటాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ అనేటువంటిది చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్. అసలు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మెయిన్గా ప్రభుత్వము నోటిఫికేషన్ వేస్తుంది అనేటువంటిది మనకు అనిపిస్తుండే. కానీ ఇప్పుడు ఈ కాలంతో పాటు కాలయాపనలతో పాటు నోటిఫికేషన్లు రాక, జాబ్ క్యాలెండర్లు చట్టబద్ధత లేక అన్ని సతమతమవుతున్నటువంటి నిరుద్యోగులు. కాబట్టి ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నిరుద్యోగులకు ఎటు తేల్చుకోవాలన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు అనేటువంటిది స్పష్టంగా మనకైతే అర్థమవుతూ ఉన్నది. బట్ ప్రభుత్వము రేవంత్ అన్నకు రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే అందరం కూడా తప్పకుండా ఒక చట్టబద్ధత కలిగినటువంటి ఒక శాఖ అనేటువంటిది మీ దగ్గర ఉంది కాబట్టి దానికి న్యాయం చేసేటట్టుగా, దానికి అనుగుణంగా అంటే నిరుద్యోగులకు ఏం కావాలనేటువంటిది మీరు ఒక్కసారి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తే అది జీవితాంతం గుర్తుండేటట్టుగా ఉంటే చాలా బాగుంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగుల రీఆర్గనైజేషన్, పాలన అవసరాలకు తగ్గట్టు క్యాడర్ స్ట్రెంత్లో మార్పులు, ఒకటి అరవై రోజుల్లో నివేదిక ఇవ్వాలని సర్కార్ ఆదేశం. ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్లు, యూనివర్సిటీలు, లోకల్ బాడీస్ తదితరులకు చోట్లు ఎనిమిది లక్షల మంది ఉద్యోగస్తులు అనేటువంటిది ఇవన్నీ కూడా నిన్న కూడా మనం వీడియో చేయడం అనేటువంటిది జరిగింది. సో మరికొన్ని చూసినట్లయితే టీచర్లకు ఫేస్ రికగ్నైజేషన్ అటెండెన్స్ తప్పకుండా రావాల్సిందే. ప్రభుత్వ బడుల అమలుకు విద్యాశాఖ చర్యలు ఇంకా రెండు సంవత్సరాల కిందటనే రావాలి. అప్పుడైతేనే స్కూళ్ళ పైన అవగాహన అనేటువంటిది పేరెంట్స్ కూడా వస్తుంది. కాబట్టి ఇదంతా కూడా మంచి కోసమే నాకైతే నేను ఆ హార్ట్ఫుల్గా దీనికి ఇన్వైట్ చేస్తున్నాను. సో ఏది ఏమైనా దీంతో పాటుగా తప్పకుండా డిఎస్సిలో నోటిఫికేషన్ అనేటువంటిది కంపల్సరీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ప్రభుత్వానికి ఉంది అనేటువంటి విషయము ప్రభుత్వం కూడా గ్రహిస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. అదే రకంగా మెయిన్గా చూసినట్లయితే మరికొన్ని న్యూస్ అయితే త్వరలో అనేటువంటిది నాకేందో అర్థం కానటువంటి పరిస్థితి. ఇక ప్రభుత్వ ఉద్యోగుల రీఆర్గనైజేషన్ ఒక క్లిక్తో ఉద్యోగుల సమగ్ర సమాచారం సమాచారం వరకే ఉంది. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో మీ మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే అవసరం లేని పోస్టులు ఏకంగా ఇరవై ఆరు వేలు ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు. కొన్ని డిపార్ట్మెంట్లో ఇంకా చాలా పోస్టులు అవసరం ఉన్నాయి, త్వరలో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇస్తున్నారు. కానీ ఇవన్నీ కూడా త్వరలో త్వరలో త్వరలో. అసలు కొంతమంది పేరెంట్స్ చూ పేపరు ఈ న్యూస్లో చెప్తారు కదా, నోటిఫికేషన్ ఇరవై వేలతోటి ముప్పై వేలతోటి, అవి చూసిన తర్వాత అరే మావానికి ఉద్యోగం వస్తుందేమో ఈసారి అని, అరే ఉద్యోగాలు వచ్చినాయంట కదా బిడ్డ అని ఫోన్ చేస్తున్నారు. మనం హైదరాబాద్లో ఉంటాం, అసలు పోస్టులు పడ్డాయా లేదా అనేటువంటిది మన పేరెంట్స్కి పాపం అమాయకులు తెలియక రేవంత్ రెడ్డి గారు బాగా ఉద్యోగాలు వేసినారని చెప్తూ ఉన్నారు. కాబట్టి మంత్రులు ఇంకా తమ శాఖలో త్వరలోనే ఉద్యోగాలు త్వరలోనే ఉద్యోగాలు, ఇదేందో నాకు అర్థం కానటువంటి పరిస్థితి. వాస్తవానికి ఒక్కసారి ప్రకటన వచ్చిందంటే అది ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఆ నోటిఫికేషన్ వస్తుంది అన్నప్పుడు ప్రకటన చేసేది ఇంతకుముందు మంత్రులు మినిస్టర్లు ఎవరైనా సరే, తెలంగాణ రాకముందు విషయం నేను చెప్పేది. కానీ ఇప్పుడైతే ఆగమాగము, ఏది పడితే అది, ఎప్పుడు పడితే ఎప్పుడు, ఇంకా నోటిఫికేషన్ నోటిఫికేషన్ నోటిఫికేషన్. ఓకే, టీచర్లకు ముఖ గుర్తింపు కామన్గా ఇదంతా వస్తే మంచిదే అండి. రెండో విడత జీపీఓ పోస్టుల నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. ఇంకా నాకు తెలిసైతే ఈ జీపీఓల గురించి అసలుకి ఈ విఆర్ఏ విఆర్ఓలకు సంబంధించినటువంటి మళ్ళీ నోటిఫికేషన్ రెండోసారి ఏడన్నా ఉంటుందా? ఏడ ఉండదు. కాంగ్రెస్ ప్రభుత్వము తప్పకుండా ఇది ఖాళీగా ఉన్నటువంటి పోస్టును డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తే సరిపోయేటువంటిది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయము. కానీ మళ్ళీ దానికి అవునండి రెవెన్యూ సంఘాలు పోయి రిక్వెస్ట్ చేస్తాయి, మరి చేస్తే వాళ్ళు చెప్పినట్టే వింటారా? అసలు ప్రభుత్వానికి ఒక స్పష్టమైన ప్రణాళిక ఉండాలి. అవును, ఒకసారి ఇచ్చాము ఛాన్సు, మీరు ఎగ్జామ్ రాశారు, క్వాలిఫై కానటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా మళ్ళొకసారి ఛాన్స్ ఇస్తారా? ఇయ్యరండి. ఒక ఉద్యోగం ఉన్నవాడికి ఇంకో ఉద్యోగం అనేటువంటిది అవసరం లేదు కాబట్టి రాయలేదు, నా దృష్టికోణం అది. కాబట్టి వాళ్ళకు ఛాన్స్ ఇవ్వనే వద్దు. ఎందుకు ఆయనకు ఉద్యోగం లేదా? ఉంది కదా, ఆయన కావాలని రాయలేదు కదా. మరి అలాంటప్పుడు మనం ఏం చేస్తామండి? మరి నిరుద్యోగులకు నోటిఫికేషన్ లేదు కదా అలా మాట్లాడుకుంటే. సో ఇరవై ఏడున లైసెన్స్డ్ సర్వేర్లతో కలిపి పరీక్ష. కాబట్టి మరొకసారి జీపీఓలకు సంబంధించినటువంటి ఈ నెల ఇరవై ఏడును నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న లైసెన్స్డ్ సర్వేర్లకు కూడా రాత పరీక్ష నిర్వహించాల్సి ఉంది. ఈ క్రమంలో జీపీఓలు లైసెన్స్డ్ సర్వేర్లు కలిపి ఒకేసారి పరీక్ష నిర్వహించేందుకు రెవెన్యూ శాఖ కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇవి మెయిన్గా ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి పని. పోస్టులు అవసరమైన వృధాగా ఉన్నవన్నీ రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలని ఆర్థిక శాఖ ఆమోదము. కాబట్టి ఈ ఇప్పుడు జాబ్ క్యాలెండరు ఇప్పుడు ఖాళీలు ఉన్నాయి కదా, ఖాళీలతో అవసరం లేదండి. జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఈ నోటిఫికేషన్ ఇప్పుడు వస్తుంది, ఈ నోటిఫికేషన్ ఇప్పుడు వస్తుంది, ఆ పోస్టులు అనేటువంటిది ఇంక్రీజ్ కావద్దు డిక్రీజ్ కావద్దు అని ఒక సంఖ్య ఇస్తే సరిపోతుంది మనం. కాబట్టి ఆ రకంగా ఇచ్చినా అసలు పోస్టులు అనేటువంటిది ఎన్ని ఉంటాయి అనేటువంటిది తర్వాత, కానీ అసలుకి నోటిఫికేషన్ ఏది ఎప్పుడు వస్తుంది అనేటువంటిది క్లారిటీ ఉంటే బాగుంటుంది. త్వరలో జూనియర్ లెక్చరర్లకు పదోన్నతులు, అదేవిధంగా టీచర్లకు కూడా త్వరలోనే డిప్యూటీ ఈఓ పోస్టులకు నోటిఫికేషన్, నూట నలభై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వనన్న టీజీపీఎస్సీ. మొన్న ఏం చెప్పారు పేపర్లో, నవంబర్ వరకు ఎలాంటి నోటిఫికేషన్ వేయరని చెప్పారు గ్రూప్స్కు సంబంధించింది. ఇప్పుడు నూట నలభై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వనన్న టీజీపీఎస్సీ. కాబట్టి మెయిన్గా ఇది ఏదైతే మనకు డిప్యూటీ ఈఓ ఉన్నారో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కు సంబంధించింది. కాబట్టి అందులో మెయిన్గా దాదాపుగా మొత్తం నూట నలభై ఎనిమిది పోస్టుల్లో నూట పది వరకు డిప్యూటీ ఈఓ పోస్టులు ఉన్నట్లు తెలిసింది. కాబట్టి దీనిపైన గురువారం క్యాబినెట్లో చర్చ జరగడానికి అవకాశం అయితే ఉంది అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. రవాణా శాఖలో పోస్టుల భర్తీకి చర్యలు. ఇంకా నాకైతే అన్ని శాఖల్లో పోస్టుల భర్తీ, అంగన్వాడీ పోస్టుల భర్తీ, జీపీఓల పోస్టుల భర్తీ, రవాణా శాఖలో పోస్టుల భర్తీ, గురు మన గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టులు, అదే రకంగా ఇంకా ఆర్టీసీలో దాంతోపాటుగా అన్ని రకాలటువంటి దాంట్లో ఇంకా పోలీస్ రిక్రూట్మెంట్ అన్ని దాంట్లో ఇంకా పోస్టుల భర్తీ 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 త్వరలో త్వరలో త్వరలో. నాకైతే ఇవి చూసిన తర్వాత ఏంద్రా బాబు నిరుద్యోగుల పరిస్థితి ఎవరు అర్థం చేసుకుంటారు, ఇంకా అసలు ఆలోచించరా? కోదండరాం సారు, రియాజ్ సారు, బన్మూరు వెంకటన్న వీళ్ళందరూ కూడా ప్రభుత్వం తరపునకి వెళ్ళి ఆలోచిస్తాము అవి అని చెప్పారు. బట్ ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఫాలో కాండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న మీకు అందరు తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.